ఎవరి ఆలోచన వారిదే, ఎవరి కార్యాచరణ వారిదే. ఒకవైపు సర్పంచ్ ఎన్నికల నిర్వహణ దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుంటే చట్టబద్ధంగా రిజర్వేషన్స్ లేకుండా ఎలక్షన్స్ ఎలా నిర్వహిస్తారని ప్రశ్నిస్తున్నాయి బీసీ సంఘాలు. తప్పని పరిస్థితుల్లోనే పార్టీ పరంగా రిజర్వేషన్స్ కల్పించి ఎన్నికలకు వెళుతున్నామని అధికార పార్టీ చెబుతుంటే ఇది ఖచ్చితంగా తమని మోసం చేయడమే అని మండిపడుతున్నాయి బీసీ సంఘాలు.
తెలంగాణలో సర్పంచ్ ఎన్నికల దిశగా వేగంగా అడుగులు పడుతున్నాయి. ఎన్నికల నిర్వహణ కోసం ఇప్పటికే రిజర్వేషన్ల ఖరారు ప్రక్రియను పూర్తి చేసిన పంచాయతీరాజ్ శాఖ రాష్ట్ర ఎన్నికల సంఘానికి ఆ వివరాలను అందజేసింది. పంచాయతీ ఎన్నికలకు సిద్ధంగా ఉన్నామని ఎన్నికల సంఘానికి తెలిపింది. రిజర్వేషన్ల గెజిట్లు ఈసీకి సమర్పించింది. దీనిపై హైకోర్టులో విచారణ తర్వాత షెడ్యూల్ ప్రకటించే యోచనలో ఎన్నికల సంఘం ఉన్నట్లు తెలుస్తోంది. మరోవైపు ఎన్నికలకు ఏర్పాట్లు చేయాలని అధికారులను రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశించింది. ఎన్నికల నిర్వహణకు సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంది. రిజర్వేషన్లు యాభై శాతం మించకుండా ఉండేలా జీవో నలభై ఆరును విడుదల చేసింది. పంచాయతీ ఎన్నికలకు ఏర్పాట్లు ముమ్మరం చేసింది. మూడు దశల్లో పంచాయతీ ఎన్నికల నిర్వహణకు ఈసీ సన్నద్ధమవుతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం రెండేళ్ల నుంచి బీసీలను మోసం చేస్తూ వస్తోందని ఆరోపించారు బీసీ సంఘాల నేత M P R Krishnaiah. G O number నలభై ఆరును ఉపసంహరించుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడ నిరాహార దీక్షలు, రహదారుల దిగ్బంధం చేయాలని తెలంగాణ రాష్ట్ర బీసీ జేఏసీ కమిటీ ఏకగ్రీవంగా తీర్మానించింది. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు ఇరవై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసేందుకు జీవో నెంబర్ నలభై ఆరును తీసుకొచ్చారని, కేవలం మూడు వేల కోట్ల కోసం రెండున్నర కోట్ల మంది బీసీలకు అన్యాయం చేశారన్నారు.
ఒకవైపు కోర్టు జడ్జిమెంట్ రాలేదు, ఒకవైపు కోర్టులో కేసు నడుస్తుంది. రాకముందే నువ్వు తగ్గించి పెట్టవలసిన అవసరం ఏముంది? ఈయన అంటాడు మూడు వేల కోట్ల బడ్జెట్. నీకు మూడు వేల కోట్లు ముఖ్యం కాదు, బీసీలను అణిచిపెట్టడమే ముఖ్యం. ఇంతకంటే మంచి మోక రాదు. ఇంకా నాలుగు రోజులైతే, ఒక నెల రోజులైతే కోర్టు జడ్జిమెంట్ వస్తుంది. కోర్టు జడ్జిమెంట్ బీసీలకు అనుకూలంగా వస్తుంది. ఎందుకంటే రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా కేసు గెలుస్తుంది.
సర్పంచ్ ఎన్నికల నిర్వహణ దిశగా ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తుంటే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించకుండా ఎన్నికలు నిర్వహించవద్దని తెగేసి చెప్తున్నాయి బీసీ సంఘాలు. దీంతో రాబోయే రోజుల్లో పరిణామాలు ఎలా ఉంటాయో అనే ఆసక్తి రాజకీయ వర్గాల్లో నెలకొంది.
కొనసాగించాలి. స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కొనసాగించాలి.